Hi, welcome to maagulf. ఎప్పటిలాగే మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే యూఏఈ వీసా అలాగే emirates ఐడి మనం రెన్యువల్ చేసుకోకపోతే ఎలాంటి చర్యలు అక్కడ ఉంటాయి అనే వివరాలను మనం పరిశీలిద్దాం. వాస్తవానికి యూఏఈలో ఉండేవారు ఖచ్చితంగా emirates ఐడి ఖచ్చితంగా కలిగి ఉంటారు. అయితే ఈ ఐడి కార్డుకు ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఆ ఎక్స్పైరీ డేట్ దాటకముందే మనం ఖచ్చితంగా రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్ చేసుకోకపోతే ఒక రోజుకు 20 దిర్హమ్స్ నుంచి 20,000 దిర్హమ్స్ వరకు ఫైన్ వేస్తారు. కాబట్టి ఖచ్చితంగా టైం టు టైం మనం రెన్యువల్ చేసుకోవాలి. ఈ రెన్యువల్ కోసం ఐసీపీ సెంటర్లను సంప్రదించి వెంటనే రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ emirates ఐడి ఎవరైనా దొంగిలించినా లేదా మనం పోగొట్టుకున్న వారికి కూడా ఒక అవకాశాన్ని కల్పించారు. అదేంటంటే ఐసీపీ సెంటర్ల ద్వారా మనం కొత్త ఎమిరేట్ ఐడి కార్డును పొందవచ్చు. దీనికోసం 300 దిర్హమ్స్ వరకు ఛార్జ్ చేస్తారు. అలాగే అప్లై చేసుకునేందుకు గాను 70 దిర్హమ్స్ వరకు వాళ్ళు ఛార్జ్ తీసుకుంటారు. ముఖ్యంగా ఈ emirates ఐడి రెన్యువల్ చేసుకోకపోయినా కొంతమందికి ఫైన్ నుంచి మినహాయింపులు ఇచ్చారు. అలాంటి వారు కూడా ఈ యూఏఈలో ఉన్నారు. ఎవరంటే వృద్ధులు, లేకపోతే మంచం పట్టిన వారు, 70 సంవత్సరాలు దాటి మంచంలోనే జీవనాన్ని గడుపుతున్నవారు, అలాగే భయంకరమైన వ్యాధులతో బయటికి రాలేని వారు కూడా, వాళ్ళందరూ రెన్యువల్ చేసుకోకపోయినా వారికి ఫైన్స్ వేయకుండా యూఏఈ నిర్ణయం తీసుకుంది. వాళ్ళు రెన్యువల్ కేవలం రెన్యువల్ టైంకు చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళు టైం దాటినా కూడా వాళ్ళకు ఫైన్ అసలు వేయరు అన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ SUBSCRIBE చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి.